अरे उधर देख इधर रो रहा है उसको। अरे ఏమైంది మానస్? మానస్ భాయ్, क्या हुआ భాయ్? ఏమైంది మామ? ఇక్కడ కూర్చో మానస్.
ఒక పక్కన ఇష్టపడిన వాళ్ళది బకెట్ తీయాలని ఉంది, ఒక పక్కన ఇష్టపడిన వాళ్ళ బకెట్ పోయాలని ఉంది.
మనం ఏం నమ్మామో అది చేసాం, అంతే, వదిలేసాం.
నీకు ఒక్కరు ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే డార్లింగ్, నీకు అందరు ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే నువ్వేం చేస్తావు?
ఏంటి మామ ఇది ఎమోషన్స్తో ఆడుకుంటున్నావు? भाई एक बात स्कूल में एक बात बोले టీచరు, తప్పు చేసిన వాడిని ఏం చేస్తుంది? తప్పు చేసిన వాడిని కొట్టకుండా వెళ్ళిపోయి బాగుపడు అంటే వాడు మారతాడు. అర్థమైందా? నేను వాడు పని చేయాలనుకోలే, వదిలేద్దాం అనుకున్నా అంతే. ఆ క్షణం నాకు అనిపించింది శ్వేత వెళ్ళి పట్టుకోవచ్చు అని, అంతకు మించి ఏం లేదు. నేను అందుకే ఆ మాట అన్నా. అది కూడా రాంగ్గా తీసుకుంటే నేను ఏం చేయలేను.